ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా ఈ రోజు పుల్కల్ మండలం ఐసోజీపేట గ్రామంలో రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలు, వైద్యారోగ్య కుటుంబ సంక్షేమ సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రులు దామోదర రాజనరసింహ లబ్ధిదారులకు మంజూరు పత్రాలు అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ఇందిరమ్మ రాజ్యం ఇంటింట సౌభాగ్యం కల్పించాలన్న సంకల్పంతో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశానుసారం నేడు ఈ గ్రామంలో నూట ఇరవై మూడు మంది ఇందిరమ్మ ఇండ్లను లబ్ధిదారులకు మంజూరు చేయడం జరిగిందన్నారు. గతంలో పంతొమ్మిది వందల తొంభై రెండులో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నిరుపేద కుటుంబాలకు రెండు వందల ఎకరాల భూ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగిందని, అదేవిధంగా నూట అరవై ఎనిమిది కోట్లతో సింగూరు కెనాల్ సిమెంట్ లైనింగ్ పనులు త్వరలోనే ప్రారంభం కాబోతున్నాయన్నారు. నియోజకవర్గంలో విద్యా వైద్య కళాశాలలు ఏర్పాటు చేసి నేటితరం విద్యార్థులు ప్రయోజనకులు ప్రయోజకులు కావాలనే సంకల్పంతో ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి, అదనపు collector Chandrasekhar, D R D O Jyothi, R D O Pandu, జిల్లా పంచాయతీ అధికారి Saibaba, housing project director Chalapathirao, వివిధ శాఖల అధికారులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
గౌరవ వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు శ్రీ దామోదర్ రాజనరసింహ గారికి, అడిషనల్ కలెక్టర్, జిల్లా అధికారులు, మండల అధికారులు, గ్రామాధికారులు, ఈసోజిపేట గ్రామ పెద్దలు, మహిళలు, చిన్నారులు, మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముందుగా మీ అందరికీ కూడా డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనము రాజ్యాంగం ఏర్పాటు చేసుకొని పూర్తి చేసుకొని డెబ్బై ఆరవ సంవత్సరంలో అడుగు పెడుతున్నాము. ఈ ప్రజాస్వామ్యంలో, ఈ ప్రజా ప్రభుత్వంలో, ప్రజాపాలన కార్యక్రమంలో నేడు నాలుగు ప్రతిష్టాత్మకమైన పథకాలు ఈ రోజు నుంచి అమలు చేయబోతున్నాము. ఈ నాలుగు పథకాలు వచ్చేసి రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డ్స్, అలానే ఇందిరమ్మ ఇండ్లు. వ్యవసాయ యోగ్యం ఉన్న ప్రతి ఎకరా భూమికి కూడా పన్నెండు వేల రూపాయలు, భూమి లేని వ్యవసాయ కూలీలకు ప్రతి కుటుంబానికి కూడా పన్నెండు వేల రూపాయలు ప్రభుత్వం నేటి నుంచి మంజూరు చేయనున్నది. అలానే ఈ రోజు నుంచి కొత్త రేషన్ కార్డ్స్, అలానే ఉన్న రేషన్ కార్డ్స్ లో కొత్త మెంబర్స్ యొక్క అడిషన్ కూడా చేయనున్నాము. అలానే భూమి ఉండి ఇండ్లు కట్టుకోవాలనుకున్న నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లు కూడా మంజూరు చేయనున్నాము. సో ఈసోజిపేట గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా మరియు కొత్త రేషన్ కార్డ్స్ అన్ని కూడా ఈరోజు గౌరవ మంత్రివర్యులు చేతుల మీదుగా మీ అందరికీ కూడా ఈరోజు మంజూరు పత్రాలు అన్నది ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రభుత్వ పథకాలన్నీ కూడా మీరు సద్వినియోగం చేసుకోవాలని కూడా కోరుతున్నాను. దీంట్లో ఎటువంటి ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా మా అధికారులు అందరూ కూడా అందుబాటులో ఉంటారు, మీకు సహాయం చేస్తారు. దీంతో సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఎప్పుడు మొదలు పెడతారు? నేను వస్తా. ఏడ ఎక్కడ ఇల్లు ప్లాట్ ఏడు వస్తాపా? ఇప్పుడు చూసి ఎప్పుడు వస్తాపా? కూర్చో.
మనం సేవ చేయాలి, మనం పనులు చేయాలి. ఖచ్చితంగా మేము ఏవైతే పనులు అనుకున్నామో ప్రాంతానికి, గ్రామానికి, ప్రజలకు రెండు వందల ఎకరాల భూమి ఎప్పుడు ఇచ్చినాం? రెండు వందల ఎకరాల భూమి తొంభై రెండుట్ల పంతొమ్మిది వందల తొంభై రెండుట్ల మొదటిసారి నేను ఎమ్మెల్యే అయినప్పుడు రెండు వందల ఎకరాల భూమి పేదోళ్లకు భూ పంపకం చేసినాం. కానీ మీరు మర్చిపోయారు. ఆ ఎస్సీ కార్పొరేషన్ ద్వారా మామిడి తోటలు, పదిహేను బోర్లు, కరెంట్ లైన్లు గుంజినాము, అన్ని చేసినాం. ఈరోజు ఈరోజు దాని ఏమంటారు, ఈ పనులు ఎక్కడ పోతున్నాయి? హైదరాబాద్ పోతున్నాయి. అంటే ఇవన్నీ మనము గుర్తు పెట్టుకోవాలి. మనకైతే సహాయం ఎవరు చేసిర్రో, మనల్ని ఎవరైతే ఆదుకున్నారో, మన ఇందిరమ్మ పేరు మీద ఈ పథకాలు తీసుకొచ్చుకొని మళ్ళీ ఈ సోజిపేటకి వెళ్తే మొదలు పెట్టి మీరు పనులు మొదలు పెట్టుకోవాలి. నాలుగు నెలలు పూర్తి చేసుకోవాలి. ఎక్కడే కష్టం ఉండకూడదు. మీరు ఇల్లు కట్టుకోవాలి, రేషన్ కార్డులు తీసుకోవాలి, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఆర్థిక సాయం తీసుకోవాలి, రైతులకు రైతు భరోసా తీసుకోవాలి. ఆ ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టాం కనుక మనము ఆ పెద్ద మనిషి పేరు ఏం పేరు పోదాము, ఆడ టెంకాయ కొడదాం, కొడదామా వద్దా? ఈ ఎవరు తినలేనట్టు మీరు అందరూ కూడా ఎవరు కూడా మరి అట్లా చెప్పండి. గ్రామానికి పోదాం, సరేనా? ధన్యవాదాలు. మన ప్రాంతానికి సంబంధించిందే కానీ, మన ప్రజలకు సంబంధించిందే కానీ, ఈరోజు రెసిడెన్షియల్ స్కూల్స్ ఎట్లా తయారవుతున్నాయి మనం చూసిరా? ఏదైనా వీడియోలు చూసిరా ఎట్లా తయారవుతున్నాయి రెసిడెన్షియల్ స్కూల్స్? ఏమైనా ఆలోచన ఉన్నదా? ఏమైనా ఆలోచన కలిగిందా? పది ఏళ్ళు ఎక్కడ ఒక స్కూల్ని పట్టించుకోలేదు. ఈరోజు ఉదాహరణకు పుల్కల్లా, సింగూరు కాడ, బస్సాపూర్ కాడ, అందోలు కాడ ఎక్కడెక్కడ రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయో అన్ని రెసిడెన్షియల్ స్కూల్ ఇలా మరమ్మతులు, అన్ని ఆడపిల్లలు చదువుకునే స్కూళ్లకు జాగ్రత్తలు తీసుకోవాలి, రక్షణ కల్పించాలి. కాంపౌండ్ వాళ్ళే కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చరే కానీ, గ్రౌండే కానీ, ఏది అయితే అవసరం ఉందో పిల్లలకు వాళ్ళకందరికీ అన్ని అందియాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ మొదలుపెట్టినాము. రాబోయే కాలంలో వచ్చే పదిహేను రోజుల లోపల ఖచ్చితంగా మనము సింగూరు కాలువకు సీసీ లైనింగ్కు శంకుస్థాపన చేస్తాము. ఇక మీరు ఇండ్లు ఎప్పుడు మొదలు పెడతారో మీరు నిర్ణయం తీసుకోవాలి, ఎప్పుడు ముగ్గు పోపించుకుంటారో మీరు నిర్ణయం తీసుకోవాలి. మీరు పిలుస్తూ వచ్చి టెంకాయ కొడతా, పిలవకపోతే నేను రాను. పిలుస్తారా లేదా? పిలుస్తారా? పిలిస్తే వచ్చి టెంకాయ కొడతా, చాయ్ తాగి పోతా. చాయ్ తాగిపిస్తారా లేదా?
ఆ కట్ ఆడదాకా రోడ్డు మునిగిపోతే అప్పుడు సన్న రోడ్డు, చిన్న రోడ్డు, మొత్తము గుంతలు. సంగారెడ్డికి వెళ్ళి సింగూరు రావాలంటే మూడు గంటలు పడుతుంది. అలాంటి రోడ్డుని పెద్ద రోడ్డు చేసినాము, రోడ్డుని పెద్దగా చేసినాము, లేపినాము, పెద్దగా చేసినాము. ఈరోజు సాఫీగా నడుస్తున్నది. మన ప్రాంతానికి నాలుగు వందల కోట్లతోటి జేఎన్టీయూ తీసుకొచ్చింది. తెచ్చినామా లేదా? మళ్ళీ ఇప్పుడు అదే సుల్తాన్పూర్ కాడ మళ్ళీ కస్తూర్బా, మళ్ళీ ఒక అంబులెన్సు, మళ్ళీ ఓ పోలీస్ స్టేషను, దాంతో సహా మళ్ళీ ఒక హాస్పిటల్. జోగిపేటకి వెళ్ళి మొదలు పెడితే జోగిపేటలో ఇప్పుడు ఎంత నూట యాభై పడకల హాస్పిటల్ వస్తున్నది. ఆడ ఇప్పుడు పెద్ద హాస్పిటల్ జోగిపేట కాడ. నర్సింగ్ అందరు పిల్లలు నర్సింగ్ కావాలంటారు కదా, మేము నర్సులం కావాలంటారు కదా, కలగంటారు కదా మీరు అందరు కూడా, నా బిడ్డ నర్సింగ్ కావాలి అని చెప్పేసి. ఆడపిల్లలు లేరా, ఎవరు కనిపిస్తున్నారు అందరూ? కోట్ల రూపాయలతోటి నర్సింగ్ కాలేజీ ఈరోజు జోగిపేటకు వచ్చింది. ఇప్పుడు వెంకట కాజా గారి ఆశీస్సులతోటి వట్టిపల్లి హాస్పిటల్ ఎక్కడ ఉండాలంటే సుల్తాన్పూర్ కాడ హాస్పిటల్ ఉండాలి. మళ్ళీ ఇక్కడ ఈ పుల్కల్ హాస్పిటల్ పెద్దగా చేయాలి, సింగూరు కాలువని పెద్దగా చేయాలి, ప్రతి గ్రామానికి నీళ్ళు అందియాలి. అదే రకంగా పేదవానికి ఇండ్లు ఇవ్వాలి, రేషన్ కార్డులు ఇవ్వాలి, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాను అందియాలి. అన్నీ ఒకటి అంచెలంచెలుగా అంచెలంచెలుగా ప్రాంతము, మన ప్రజలు, మన గ్రామాలని ఓ లెక్క ప్రకారము అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు, అందులో భాగమే ఈరోజు ఈ సోజిపేటలో ఈ సభని నిర్వహిస్తూ మీ అందరికీ ఈరోజు రేపో ఎల్లుండో మీరు ఇండ్ల నిర్మాణం రెడీ ఉండండి, కట్టుకోవడానికి మొదలు పెట్టండి. మీకు రేషన్ కార్డులు వస్తాయి, ఆత్మీయ భరోసా కింద ఆర్థిక సహాయం వస్తుంది, తర్వాత రైతు భరోసా కింద సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు వస్తాయి. ఇంకేదైనా అంశాలున్నా గ్రామానికి సంబంధం కోడళ్ళు బిడ్డలు పేర్లు లేవు కదా, వాళ్ళు సుమారు నూ ఎంతమంది డెబ్బై ఎనిమిది మంది పెట్టుకున్నారు, డెబ్బై ఆరు మంది పెట్టుకున్నారు. డెబ్బై ఆరు మందికేమో రేషన్ కార్డులో పేరు యాడ్ చేయాలి, కొత్తగానేమో ఎనిమిది రేషన్ కార్డులు, వీళ్ళందరికీ కూడా కొత్తగా అందరికీ రేషన్ కార్డులు వస్తాయి. ఇకపోతే ప్రతి ఒక్క రైతుకు రైతు భరోసా పన్నెండు వేల రూపాయలు ప్రతి సంవత్సరం వస్తుంది. ఈ రోజు రేపటి నుంచో ఈ కార్యక్రమం మొదలవుతుంది. అదే రకంగా ఉపాధి హామీ పథకం కింద పని చేసుకునే వాళ్లకు, పేదోళ్లకు కూడా ఆర్థిక సహాయం చేయాలి. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అని చెప్పి ఆ పేదోళ్ళకు కూడా ఆదుకోవాలనే ఉద్దేశంతో సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు వాళ్ళకి అందియాలనే ఆలోచనతోటి ఈ ప్రభుత్వం ముందుకొచ్చింది.
మన ప్రాంతంలో మీ అందరు గుర్తుందో లేదో, ఆ కాలంలో రెండు వేల ఐదు రెండు వేల ఆరులో ఆనాడు మనం సింగూరు కాలువ తెచ్చుకున్నాము. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మనం సింగూరు కాలువకు శంకుస్థాపన చేసుకొని సింగూరు కాలువ తీసుకొచ్చుకున్నాము. సుమారు నలభై ఐదు వేల ఎకరాలకు నీళ్లు అందించినాము. కానీ రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు మళ్ళీ ఆ కాలువకు ఎక్కడా కూడా మరమ్మత్తు కాలేదు. ఏమైనా కాలువ మరమ్మతులు అయినాయా? ఏమైనా పనులు జరిగినాయా? ఇప్పుడు నూట అరవై ఎనిమిది కోట్ల రూపాయలతోటి సింగూరు నుంచి కాలువకు సిమెంట్ లైనింగ్ చేయబోతున్నాము. అది కూడా త్వరలోనే సిమెంట్ లైనింగ్ చేయబోతున్నాము. దానికి కూడా శంకుస్థాపన చేస్తాము ఇంకొక పది రోజుల లోపల లేదా రెండు వారాలకు. దానికి తోడు నూట యాభై కోట్ల రూపాయలతోటి పెద్దగా ఒక ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ స్కూలు బస్సాపూర్ కాడ కట్టబోతున్నాము. మీ అందరికీ గుర్తుండొచ్చు, చాలా మందికి అర్థం కూడా కాదు. ఒక కాలంలో సింగూరు నుంచి సంగారెడ్డికి పోవాలంటే మూడు గంటలు పడుతుండే. ఎన్ని గంటలు పడుతుండే? ఏమే దశరథన్న? మూడు గంటలు పడుతుండే. సన్న రోడ్డు, అందులో వర్షం ఎక్కువ వస్తే నీళ్లు, చెరువు నీళ్లు, మంజీరా నీళ్లు ఇటు రావాలి, ఈ సోజిపోటు మునిగిపోవాలి. గుర్తుందా లేదా మీకు? ఆ మోకాల కాడికి నీళ్లు వస్తుండే, రాకపోకలు బంద్ అయిపోతుండే రెండు రోజులు మూడు రోజులు. అందరు అందరు మర్చిపోయారు మీరు అంత ఇవన్నీ. బాగా చెప్పి ఏం మాట్లాడే విషయం మాట్లాడినా. మన జిల్లా కలెక్టర్, పెద్దలు, మహిళలు, యువకులు, పాత్రికేయ మిత్రులారా, ఈరోజు నాలుగు పథకాలతోటి ఈ సోజిపేటకెళ్ళే మొదలు పెట్టాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టినాము. మనకు గ్రామంలో ఎంతమంది పెట్టుకున్నారు ఇండ్లకు దరఖాస్తులు? ఎంతమంది ఇండ్లకు దరఖాస్తులు పెట్టుకున్నారు? పదేళ్ల కింద ఎన్ని ఇండ్లు మంజూరైనాయి? అప్పుడు అప్పుడు గతంలో అరవై ఇండ్లు ఇచ్చినాము. గతంలో దళితులకు భూములు ఇచ్చినామా?
నేను ఇచ్చిన భూములే ఉన్నాయి. ఎన్ని ఎకరాలు? రెండు వందల ఎకరాలు భూములు ఇచ్చినాం. అవునా కాదా? మరి ఎవరు కుయ్యట్లేరు కాయట్లేరు? అట్లా రెండు వందల ఎకరాల భూములు ఇచ్చినాము. సుమారు ఎన్ని బోర్లు వేసినాము? ఎన్ని? పన్నెండు బోర్లు వేసినాము. ఎప్పుడు? తొంభై రెండు. లొల్లొద్దు, మెల్ల నెమ్మదిగా. కరెంట్ లైన్ గుంజించినాము, రెండు వందల ఎకరాల భూమి ఇచ్చినాము, పదిహేను బోర్లు వేయించినాము, అరవై ఇండ్లు ఇచ్చినాము. మళ్ళీ ఇప్పుడు మీ గ్రామానికి సుమారు అమ్మ రెండు నిమిషాలు ఓపిక పడతారా? మీకు మళ్ళీ గ్రామానికి పేదోళ్లకు జాగలుండి, పూరి గుడిసెలుండి, పెంకటిల్లుండి, రేకుల ఇల్లుండి, లేదా కొడుకులు ఎదిగి కోడళ్ళు వచ్చి సంసారాలు పెద్దగై ఇల్లు కట్టుకోలేని స్తోమత పరిస్థితి, అలాంటి కుటుంబాలని గుర్తించి పార్టీలకు అతీతంగా పేదోళ్ళని ఆదుకోవాలి, వారికి ఇల్లు మంజూరు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు సభని ఏర్పాటు చేసినాం. అవునా కాదా? కనుక మీరు ఎవరైనా కానీ ఆ పేదరాలు, ఆ పేద కుటుంబాన్ని ఆదుకునే బాధ్యత మాది. వాళ్ళకు ఇండ్లు ఇవ్వాలి. మొట్టమొదటిది వాళ్ళకి ఇండ్లు ఇవ్వాలి. ఈ రోజు నుంచి మీకు మంజూరైన ఎన్ని ఎన్ని ఇండ్లు కావాలి ఇక్కడ ఈసోజిపేటకు? మూడు ఇండ్లు అంటమ్మా. ఎన్ని? నూట ఇరవై మూడు ఇండ్లు అంట. అమ్మ ఉన్నది ఊరికింత చిన్న ఊరు, నూట ఇరవై మూడు ఇండ్లు మీకే అంటే మరి ముదిమానీకు పులకలకి ఎన్ని ఇండ్లు కావాలి? ఇంకా ఓపికతో బాగా కనుక నూట ఇరవై మూడు ఇండ్లు మీకు మంజూరు చేసినాము. ఇందులో ఏ వర్గాలు లేవు, ఏ పార్టీలు లేవు. ఎవరికైతే అర్హత ఉన్నదో, ఎవరికైతే బాధ ఉన్నదో, ఎవరినైతే గుర్తించాలనో వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఇల్లు మంజూరు చేసి వాళ్ళు తక్షణమే ఇండ్లు కట్టుకోవడం మొదలు పెట్టాలి వర్షాకాలం రాకముందు. ఇంకా నాలుగు నెలలైతే కాలం వస్తుంది కదా, కాలం రాకముందే ఇల్లు మొదలు పెట్టాలి, కట్టుకోవాలి. ఆ నిర్ణయంతో ఈరోజు గ్రామ గ్రామాల తిరిగి అదే ఇందిరమ్మ పేరు మీద మీకు ఇండ్లు ఇవ్వాలి, మీరు కట్టుకోవాలి అని ఒక ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టినాము. అదే రకంగా రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు కావాలి, లేదా ఇంటి కొత్త కోడలు వచ్చింది, కోడలు పేరు రేషన్ కార్డులో లేదు, అసొంటి అప్లికేషన్ కూడా తీసుకోవాలి. కొత్త రేషన్ కార్డులు అడిషనల్ మెంబర్స్ అని చెప్పి వాళ్లకు రేషన్ కార్డులు ఇవ్వాలి అని ఎవరు దరఖాస్తు పెట్టుకున్న అర్హత ఉంటే వాళ్లకు మనం రేషన్ కార్డు ఇవ్వాలి.
ఈ నిర్ణయం తీసుకొని ఈరోజు మీ దగ్గర కొత్త రేషన్ కార్డులు, రేషన్ కార్డులు ఇంకెవరు అడగలేదు ఎవరు? అది నేను నేను చెప్పేది ఒకటి.